తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగిన హత్య కేసు వివరాలు వెంకటగిరి సీఐ రమణ ఆదివారం మీడియాకు వివరించారు. వెంకటగిరి మండలం అమ్మపాలెం గ్రామానికి చెందిన అటుపాక శివారెడ్డి అనే వ్యక్తి చేతబడి చేస్తున్నారన్న అనుమానంతో మూలాంటి ముని జానకిరాం, పోలూరు సాయికుమార్ అనే ఇద్దరు వ్యక్తులు కలిసి శివారెడ్డిని హత్య చేసినట్లు సీఐ తెలిపారు. కొద్ది కాలం క్రితం జానకిరాం తండ్రి మృతి చెందడంతో చేతబడి చేసినందువల్ల చనిపోయినట్లు అనుమానం పెంచుకున్నారని, అదే గ్రామంలో మరో ఇద్దరు కూడా అనారోగ్యంతో మృతి చెందడంతో వారు కూడా చేతబడి చేసినందువల్ల మృతి చెందినట్లు వారు భావించారని, అందుకు శివారెడ్డి కారణమని వారు భావించి ఎలాగైనా శివారెడ్డిని చంపాలని వారు నిర్ణయించుకున్నట్లు ఈ సందర్భంగా సీఐ తెలిపారు. పక్కా పథకంతో ఈ నెల ఇరవై ఏడో తేదీన ఫోటో స్టూడియోలో ఉన్న శివాని నిందితులు మందు తాగడానికి పిలిచి రైల్వే స్టేషన్ పక్కన ఉన్న జామాయిల్ చెట్లలోకి తీసుకెళ్లి మద్యం సేవించారు. పథకం ప్రకారం వారు వెంట తెచ్చుకున్న ఇనుపరాడ్డుతో శివ తలపై కొట్టారు. అయినా చనిపోలేదని మద్యం బాటిల్ పగలగొట్టి పీక మీద పొడిచి పొడిచి చంపేశారు. ఇరవై ఎనిమిదవ తేదీ అందరూ చూస్తారన్న అనుమానంతో శవాన్ని చెట్ల మధ్యలోకి తీసుకెళ్లి పడేసినట్లు సీఐ తెలిపారు. ఈ కేసును పూర్తి స్థాయిలో విచారించి జానకిరాం, సాయికుమార్లపై అనుమానంతో అదుపులోకి తీసుకుని విచారించడంతో అసలు విషయాలు వెలుగులోకి వచ్చినట్లు సీఐ తెలిపారు. నిందితులను రిమాండ్ నిమిత్తం మెజిస్ట్రేట్ వద్ద హాజరుపర్చామన్నారు. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ ఏడుకొండలు సిబ్బందిని ఈ సందర్భంగా ఆయన అభినందించారు.
అలాగే ఆ గ్రామంలో చనిపోయినటువంటి ఆ వ్యక్తి ఆటుపాక శివయ్య అని ఇరవై ఐదు సంవత్సరాలు ఇతను ఇతను వచ్చేసి అమ్మపాలెం విలేజ్. ఇతను ఫోటో స్టూడియో మన వెంకటగిరిలో ఫోటో స్టూడియో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. అయితే ఇతను ఇతని మీద గర్జి పెట్టుకున్న అదే గ్రామస్తులు బంధువులు అనమాట. ఇతనైతే ముని ముని జానకిరామ్ అనే అతను, అలాగే పోలూరు సాయి కుమార్ అనేటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా ఇరవై సంవత్సరాల వయసు, అందరు కూడా బంధువులే అనమాట వీళ్ళంతా కూడా. అయితే వీళ్ళకిను ఈ ఆటుపాక శివయ్య కుటుంబాలకి మధ్యలో ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి గతంలో నుంచి. ఎందుకంటే ఈ ఆటుపాక శివయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు బ్లాక్ మ్యాజిక్ అంటే వీళ్ళు చేతబడి చేస్తుంటారనేటువంటి ఈ నమ్మకం ఆ గ్రామంలో ఎక్కువగా ఉంది. కారణం ఏంటంటే వీళ్ళు నమ్మింది మునిరా ముని జానకిరాము ఒక తండ్రి, అతనికి అనారోగ్యం వచ్చేసింది, బాగా చేత కాకుండా అయిపోయింది. దాని తర్వాత ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా నయం కాకపోతే ఇతను ఈ చేతబడికి విరుగుడికి చేసేయడానికి కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇతనికి చేతబడి చేసి ఉన్నారు కాబట్టి ఇతను మీ ఇంటి చుట్టూతా బియ్యం జల్లి ఉన్నది కాబట్టి ఆ చేతబడి చేసి బియ్యం చల్లారు కాబట్టి నేను మంత్రిచ్చిన విరుగుడు ఇస్తున్నాను, ఈ విరుగుడికి సంబంధించి అని చెప్పేసి కొన్ని వాటర్ ఇవ్వటం జరిగింది. ఆ వాటర్ని ఆ ఇంటి చుట్టూతా చల్లి చుట్టూతా వాటర్ అంతా పోసిన తర్వాత కొద్ది రోజులకి అతను రికవర్ అవ్వడం జరిగింది. వాళ్ళు దాన్ని గట్టిగా నమ్ముతూ ఉన్నారనమాట. అంటే ఇది చేతబడి చేశారనేది ఆ కుటుంబ సభ్యులు గట్టిగా నమ్ముతూ ఉన్నారు. అలాగే ఈ ఏటు ఉన్నాడు పోలూరి సాయి కుమార్ అని చెప్పేసి, ఇతను సిస్టర్ కూడా తేలు కట్టి కుట్టి చనిపోతుంది అనమాట. తేలు కుట్టి చనిపోతే ఆ తేలుకుట్టి చనిపోయిన తేలుకుట్టిన తర్వాత ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది కొద్ది రోజులకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆమె బాగానే ఉంది అనుకున్న సమయంలో సడన్గా ఆమె చనిపోద్ది అనమాట. ఆమెను కూడా చేతబడి చేశారు అనేటువంటిది వీళ్ళకి గట్టిగా నమ్మకం. రెండోది వచ్చేసి పోలూరు సాయి కుమార్ వాళ్ళ ఫాదర్ కూడా ఎనిమిది నెలల క్రితం ఒక చిన్న కాలికి చిన్న గాయం అయి ఉంటుంది. ఆ గాయంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది వాళ్ళు డిశ్చార్జ్ చేస్తారు, బాగా నయమైపోయి డిశ్చార్జ్ చేస్తారు. డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అతను టూ డేస్లోనే రక్తం కక్కుకొని చనిపోవడం జరుగుద్ది అనమాట. దాన్ని కూడా వీళ్ళు చేతబడి ద్వారాగానే చనిపోయినాడు అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉన్నది. దాంతో భయపడిపోయి ఈ పోలూరి సాయి కుమార్ కుటుంబం ఎనిమిది నెలల క్రితం మమ్మల్ని కూడా చంపేస్తారేమోనని ఎనిమిది నెలల క్రితం వీళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వెంటనే కుటుంబం మొత్తం కూడా శ్రీకా శ్రీకాళహస్తి మండలం సాంబయ్యపాలెనికి వీళ్ళు వెళ్ళిపోతారు. అసలు ఇక్కడ ఈ ఊళ్ళోనే లేకుండా, అమ్మపాలెంలో లేకుండా అక్కడికి వెళ్ళిపోతారు అనమాట. అయితే మళ్ళీ ఈ ఆటుపాక శివయ్య అనే అతను చనిపోయిన డిసీజ్ ఎవరైతే ఉన్నారో అతను మళ్ళీ ఈ మూల ముని జానకిరామ్ వాళ్ళ ఫాదర్కి చేతబడి చేస్తానని చెప్పేసి మూడు నెలల నుంచి ఇతను ఎలాగైనా చంపేస్తానని ఊళ్ళో అంటున్నాడు అని ఈ విషయం జానకిరామ్కు తెలుసుద్ది. వెంటనే జానకిరామ్ ఇది లాభం లేదు, ఏ విధంగానైనా ఈ ఆటుపాక శివయ్యని చంపేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఈ సాయి కుమార్తోని డిస్కస్ చేసి సాయి కుమారు వీళ్ళిద్దరు కూడా పథకం ప్రకారంగా ఇది చేసుకుంటారు. తర్వాత ముని మన సాయి కుమారుని ఈ డిసీజ్డ్ నమ్మడనే ఉద్దేశంతో జానకిరాముని పంపిస్తాడు. ముందుగా ఈ జానకిరాముని పంపించి ఇరవై ఆరో తారీఖున ఈ జానకిరాము ఈ చనిపోయినటువంటి శివయ్యని మందు తాగుదాం రా అని చెప్పేసి తీసుకొని వెళ్తాడు అనమాట. ఈ విధంగా మందు తాగుతా తీసుకొని అటు అటవీ ప్రాంతానికి వెళ్తారు. ఈ వెనక ఈ సాయి కుమార్ కూడా ఫాలో అవుతాడు. బాగా మద్యం మత్తులో ఉన్నటువంటి శివయ్యని ఫస్ట్ కర్రతోని కొడితే కింద పడిపోతాడు. ఆ తర్వాత ఈ ఈ ఇనప రాడు తీసుకొని ఆ తల మీదను అన్ని రకాలుగా విచక్షణారహితంగా కొట్టడం జరుగుద్ది కర్రతో నేను ఈ రాడుతోని. ఆ విధంగా గాయపడి అతను స్పృహ కోల్పోతాడు, కానీ చనిపోడు అనమాట. వీళ్ళు తాగినటువంటి బాటిల్, మందు బాటిల్ ఉంటుంది, బ్రాందీ బాటిల్, దాన్ని పగలగొట్టి ఆ బాటిల్తో కూడా ఈ గొంతు దగ్గర ఇష్టం వచ్చినట్టుగా పొడిచి పోయటం వల్ల అతను బ్లీడింగ్ ఇంజురీస్ అయ్యి అతను అక్కడికక్కడికే ప్రాణాలు కోల్పోతాడు. వీళ్ళు వీళ్ళిద్దరూ తప్పించుకొని అప్పటి నుంచి ఈ విషయం తెలిసిందని తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. మేము ఈరోజు పదకొండు గంటల సమయంలో మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు వీళ్ళిద్దరూ మనకి ఈ శ్రీకాళహస్తి వైపు నుంచి మనం వెంకటగిరి వైపు వస్తున్నారనే విషయం తెలుసుకొని ఆ ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీ అంటే తిరుపతి రోడ్లో ఉన్నటువంటి ఆ మెయిన్ గేట్ దగ్గర మేము కాపు కాసి వాళ్ళని పదకొండున్నర సమయంలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళు ఆ సమయంలో వీళ్ళు కన్ఫెస్ చేశారు. అలాగే ఈ ఆ సమయంలో వీళ్ళు ఉపయోగించినటువంటి ఈ ఆయుధాలు మరియు బట్టలు కూడా ఎక్కడున్నాయి అని చెప్పేసి, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు కూడా మనం ఆ టైంలో తీసుకో చూపిస్తారంటే చూపించారు మాకు. తీసుకెళ్ళి అవి ట్రాక్ పక్కనే పడేసి ఒక బస్తాలో పడేసి పెట్టారు, అక్కడ దాచిపెట్టారు. అవి కూడా తీసుకొని స్వాధీనం చేసుకున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు తీసుకున్నాం. అలాగే వీళ్ళు ఆ టైంలో వాడినటువంటి బైక్, పల్సర్ బైక్ను కూడా మేము ఈరోజు స్వాధీనం చేసుకున్నాం. వీళ్ళని పదకొండున్నరకి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కోర్టుకు పెట్టేస్తాం అన్నమాట. ఈరోజు అరెస్ట్ చూపించి కోర్టుకు పెట్టేస్తాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.